ఫ్రెండ్స్, ఈ రోజు నేను మోతీచూర్ లడ్డూలు చేస్తున్నాను గోధుమ రవ్వతో ఫ్రెండ్స్. ఎలా వచ్చింది అనేది మీరు కూడా ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేశాను అనేది వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చాయి, జ్యూసీగా కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయి. మనం మోతీచూర్ లడ్డూలు శనగపిండితో కడిగి ఇది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా జ్యూసీగా కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏం ఎలా వచ్చాయని కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. చూపిస్తాను, వీడియోకి వెళ్దాం ఫ్రెండ్స్. Bye friends.
ఆ పెనం పెట్టిన తర్వాత జీడిపప్పు అనేది అలా వేయించేసి ఫ్రెండ్స్, బాండవిలో తీసేసిన తర్వాత ఒకే ఒక కప్పు గోధుమ రవ్వ వేసి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి ఫ్రెండ్స్. అలా సన్న మంట మీద మీరు మీద అడుగంటకుండా వేయించాలి ఫ్రెండ్స్. అలా వేగిన తర్వాత బాగా రెడ్ కలర్ వచ్చింది కదా ఫ్రెండ్స్. మనం ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతో త్రీ గ్లాస్ వాటర్ వేయాలి ఫ్రెండ్స్. అలా త్రీ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత నిదానంగా సన్న మంట మీదనే నిదానంగా ఉడకనివ్వండి ఫ్రెండ్స్. ఉడకనిచ్చిన తర్వాత దగ్గరికి రావాలి. అలా దగ్గరకు వచ్చిన తర్వాత మనము అనేది నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తాం ఫ్రెండ్స్. సన్న మంట మీదనే అడుగు అనేది అంటకుండా నిదానంగా కలబెడుతూ ఉండాలి ఫ్రెండ్స్. దగ్గరకు వచ్చేస్తుంది కానీ ఫ్రెండ్స్, అలా దగ్గరికి వచ్చేసినప్పుడు మనం చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుంది దగ్గరికి. అలా దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏ కప్పుతో తీసుకున్నామో గోధుమ రవ్వ అదే కప్పుతో మనం అనేది షుగర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, అదే కప్పు అంతా అదే క్వాలిటీతో యాడ్ చేయడం వల్ల టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అలా దగ్గరికి పడాలి ఫ్రెండ్స్. అది కూడా దగ్గరకు వచ్చిన తర్వాత ఫుడ్ కలర్ అనేది మనం తీసేసుకొని ఫుడ్ కలర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత కూడా అలానే నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసిన తర్వాత యాలకుల పొడి కొని వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అలానే సన్న మంట మీద కొని కలబెట్టుకుంటూ కింద అరుగు అనేది అంటకుండా నిదానంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. కలబెడుతూ దగ్గర పడాలి ఫ్రెండ్స్. అలా దగ్గర పడుతుండగుద్ది టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత నెయ్యి అనేది ఇంకా కొద్దిగా యాడ్ చేయాలి.
చల్లారాక అలా మన అనేది లడ్డు అనేది చుట్టుకోవాలి ఫ్రెండ్స్.
యాడ్ చేసిన తర్వాత అలా వదిలేసిన తర్వాత చల్లారబెట్టుకోవాలి.
లడ్డు అనేది పెద్ద పెద్ద లడ్లుగా చేస్తున్నాను నేను.
చల్లారబెట్టుకున్నాక అలా ముద్దలు చేయాలి. నేను ముద్దలు చేస్తున్నాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో.
చిన్న చిన్న ముద్దలు కాకుండా లడ్డు అనేది పెద్ద పెద్ద లడ్డుగా చేస్తున్నాను నేను.
పెద్ద పెద్ద లడ్డూలుగా చేసి దాన్ని ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ చేయండి, లేదంటే చేతికి అంటుతుంది.
అలా లడ్లు చేసిన తర్వాత. అలా లడ్డు చేసిన తర్వాత మనము అనేది జీడిపప్పు అనేది వేయించి పెట్టుకున్నాము కదా, ఆ జీడిపప్పు అనేది గార్నిష్కు నేను చేస్తున్నాను. అలా లడ్డు అన్నీ చుట్టేస్తున్నాను. లడ్డు చుట్టేసిన తర్వాత గార్నిష్కి మనం చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు అనేది వేయించి పెట్టుకున్నాము కదా, అది అనేది గార్నిష్ చేస్తున్నాను. చూడండి ఎలా గార్నిష్ చేస్తున్నాను అంటే లడ్డు ఈజీ సింపుల్గా ప్రాసెస్లో అయిపోతుంది. టేస్టీగా కూడా సూపర్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా వచ్చిందని మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.